Telugu ఇండస్ట్రీలో వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. వరుస సినిమాలతో ఫుల్ ఎనర్జీతో ఆయన డ్యాన్సులు మరియు ఫైట్లు చేస్తూ ఉంటే అలాగనే చూడాలనిపిస్తుందని చాలామంది నటీ నటులు అనుకుంటున్న విషయం తెలిసిందే. Megastar Chiranjeevi గారి సినిమాలో ఒక్క ఛాన్స్ వస్తే చాలని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు నేటి కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ప్రస్తుతం 150 సినిమా అయిన విశ్వంబర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా Megastar Chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా రైటర్ Vijayendra Prasad గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ టాలీవుడ్ సీనియర్ హీరోగా Megastar Chiranjeevi గారికి మంచి పేరు ఉంది. ఆయన ప్రస్తుతం 156 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. నిజంగానే గ్రేట్ సినిమా అది. విశ్వంభర సినిమాతో ఖచ్చితంగా పాన్ ఇండియా రికార్డ్స్ని బదలు కొడతారు Megastar Chiranjeevi గారు. ఎవరు ఏమనుకున్నా కూడా చిరంజీవి గారికి ఇండస్ట్రీలో తిరుగులేదు. ఆయనే నెంబర్ 1 హీరో, ఈ విషయంలో మార్పు లేదు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట రైటర్ Vijayendra Prasad గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న ఈ విశ్వంభర సినిమాని ఏడాది ఆగస్టులో Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుక గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. Megastar Chiranjeevi గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రికార్డులను బద్దలుకొట్టబోతున్నారు చిరంజీవి గారు.